Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఆధ్యాత్మికమైన అభివృద్ధి పొందుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం ఈ విధంగా ఉంది. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభువగు ఆత్మయగు ప్రభువు చేత మహిమ అనే పోలికలోనికి మనము మార్చబడుతూ ఉన్నాం. ఈ యొక్క కొరింథీయులు రాసిన పత్రిక సహజంగానే ఆధ్యాత్మికమైన వృద్ధిపై ఆసక్తికరమైన దృక్పథాన్ని మనకి అందిస్తూ ఉంది. ఎందుకంటే మనము దేవుని మహిమపై దృష్టి కేంద్రీకరించినప్పుడు మనము ఆయనను మరింత దగ్గరగా పోలి ఉండేలాగా రూపాంతరము చెందుతామని అది మనకు సూచిస్తూ ఉంది. ఈ పరివర్తన అనేది ఒక్కసారి జరిగే సంఘటన కాదు. మనము రూపాంతరం పొందడం, మహిమ నుండి అధిక మహిమకు పొందడం అనేవి ఒక్కసారి జరిగిపోయేది కాదు. అదేంటంటే క్రీస్తు వలె మరింతగా మనము మారే నిరంతరమైన ప్రక్రియ. అంటే దినదినము దినదినము మనము మార్చబడుతూ ఉండాలి, ఒక్కసారి మారిపోయేది కాదు. కానీ ఇక్కడ ప్రతికూలంగా ఉంటుంది, ఎందుకంటే మనం పరివర్తన చేయడం లేదు. ఆత్మ ఇది కష్టపడి పని చేయడం లేదా ఎక్కువ పని చేయడం గురించి కాదు. ఇది ఆత్మకు లొంగిపోవడం మరియు మనలో అతని రూపాంతరమైన పనిని చేయడానికి ఆయనను అనుమతించడం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏదో కష్టపడి పనిచేస్తున్నాడని అనేది కాదు, కానీ మనం పరిశుద్ధాత్మకు లొంగిపోతూ ఉండాలి. మరియు అంటే మనం పూర్తిగా పరిశుద్ధాత్మ ఆధీనంలోనికి మనం వచ్చినప్పుడు మనము రూపాంతరమనే పని చేయడానికి మనము అనుమతించినట్లుగా, అంటే పరిశుద్ధాత్మను మనము ఆహ్వానించినట్లుగా ఉంటూ ఉంది. కాబట్టి మనము పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఒక రూపాంతర క్రియ, మహిమ నుండి అధిక మహిమకు పొందే ఆ ప్రక్రియ మనలో జరగడానికి మనం పరిశుద్ధాత్మకు ఆహ్వానాన్ని అందించవలసిన వారమై ఉన్నాం.
కాబట్టి ఆధ్యాత్మిక ఎదుగుదల అనేది మన ప్రయత్నాల గురించి, మన ప్రయత్నం చేస్తామంటే అది తక్కువగా ఉంటుంది. కానీ పరిశుద్ధాత్మకు మనం లొంగిపోతే అది ఎక్కువగా మనలో జరుగుతుంది. అంటే మనకు మనం ఆధ్యాత్మికంగా మనం ఎదుగుదాము అని మనం ప్రయత్నం చేస్తే అది మనలో అయ్యేది కాదు. మనం ఎప్పుడైతే పరిశుద్ధాత్మకు కంప్లీట్గా మనం లొంగిపోతామో అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో అత్యధికంగా మనము మార్పు చెందడానికి, రూపాంతరం పొందడానికి, మహిమ నుండి అధిక మహిమలోనికి పొందడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అందుకని ఈ ప్రయాణంలో అంటే మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళే ఈ ప్రయాణం, రూపాంతరం చెందే ఈ ప్రయాణంలో మనము ఒంటరిగా లేము. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నారు. మనము ఆయనకు కంప్లీట్గా ఆయన అధికారానికి మనం ఒప్పుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలను ఒక గొప్ప దిశ వైపుకు మనలను ఆయన నడిపిస్తూ ఉంటారు. సో మనము పరిశుద్ధాత్మ దేవుడు మన నుండి కోరుతున్నది, దేవుని యొక్క కోరిక, అపోస్తలుడైన పౌలు రాసిన విషయం ఏంటి అంటే, పరిశుద్ధాత్ముడు ఆయన చేత రాయించిన విషయం, ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికలోనికి మనము మార్చబడాలి. ఏ పోలిక? మహిమ నుండి అధిక మహిమలోనికి, ఆ పోలికలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి వెళ్ళే ఆ పోలికలోనికి మనము మార్చబడాలి. అప్పుడు ప్రభు యొక్క మహిమను మనం అద్దము వలె మనలో నుండి ఇతరులకు మనము ప్రతిఫలింప చేయగలము. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు. నాయనా, మేము మీ యొక్క మహిమను అద్దము వలె మా జీవితంలో నుండి మీకు ప్రభువా ఇతరులకు ప్రతిఫలింప చేయునట్లుగా మహిమ నుండి అధిక మహిమకు మేము పొందుచు నాయన ఆ మహిమ పోలికలోనికి ప్రభువగు ఆత్మ చేత మేము మార్చబడినట్లుగా మీ అభిషేకమును మాకిచ్చి ఉన్నారు. మీకే స్తోత్రాలు నాయన. ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందాలనేది మా కోరిక నా దేవా. ఆ ఆధ్యాత్మిక అభివృద్ధిలోనికి మేము వచ్చినట్లుగా పరిశుద్ధాత్మ దేవా మమ్ములను మీ స్వాధీనం అందించుకొనండి. మమ్మల్ని మేము మీ చేతిలోనికి అప్పగించుకుంటూ ఉన్నాం. మీ ప్రభువ మహిమ నుండి అధిక మహిమలోనికి మార్చబడే రూపాంతర క్రియ మా జీవితాలలో దినదినము జరుగునట్లుగా మీ కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఉన్నాం. నాయనా, ఎవరైతే అలాగ ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందాలని కోరుకుంటూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ మీరు వారితో మాట్లాడుతూ మహిమ రూపంలోనికి మార్చుచు ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.